హలో అండి, welcome back to kitchen by Gayathri. ఈరోజు మనం alasanda vadalu ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం వచ్చేసి ఫస్ట్ నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకున్నాను అండి అలసందలు. బ్యాళ్ళే అండి, ఇవి బ్యాళ్ళు అండి, గుండ్లేం కాదు, బ్యాళ్ళే. ఇవి వచ్చేసి హాఫ్ కే కేజీకి కొద్దిగా తక్కువ అనుకోండి. ఈ గ్లాసులు వచ్చేసి నాలుగు గ్లాసులు అయితే కేజీ, నేనైతే మూడు గ్లాసులు పోసుకున్నాను అండి. ఫస్ట్ శుభ్రంగా కడిగి ఫోర్ అవర్స్ నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత చూపిస్తాను. నేను ముందే నానబెట్టి పెట్టానండి అలసందలు, చూపిస్తాను. ఈ విధంగా ముందే నానబెట్టి పెట్టేశానండి ఫోర్ అవర్స్. చూడండి నానిపోయాయి. నానిపోయిన తర్వాత ఇట్లా బుర్రల గిన్నె అండి, బుర్రల గిన్నె ఉంటుంది కదా, చూడండి బుర్రల గిన్నె, ఇట్లా బుర్రల గిన్నెలో వేసి వాటర్ అంతా పోయేదాకా మీరు వంపేసుకోండి. ఇలా వేసుకోండి, కొద్దిగా వాటర్ అంతా పోవాలి. వాటర్ ఉంటే మరి మెత్తగా అయిపోతాయి వడలు. వాటర్ అంతా వంపిన తర్వాత జస్ట్ ఫైవ్ మినిట్స్ అలా పెడితే వాటర్ని పోతాయి. నెక్స్ట్ మనము ఆనియన్స్ పచ్చిమిరపకాయలు మిక్సీ పడదామండి. దానికోసం ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులో వచ్చేసి ఆనియన్స్ అండి, నేను ఒక ఆనియన్ వేసాను. ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇవి పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా బరక బరక పట్టుకోండి. కొద్దిగా సాల్ట్ వేద్దాము. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అండి వేసి కొద్దిగా బరక బరక మిక్సీ పట్టుకుందాము. చూపిస్తాను ఏ విధంగా పట్టాను. చూడండి ఈ విధంగా పట్టాను, పూర్తి మెత్తగా పట్టద్దండి. చూడండి కొద్దిగా బరక బరక పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది పక్కగా గిన్నెలోకి తీసుకుందాము. ఈ విధంగా ఒక గిన్నెలో వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదే మిక్సీ జార్లో వచ్చేసి మన అలసందలు అండి, అలసందలు ఇలా కొద్దిగా వేసుకొని మిక్సీ జార్లోకి వాటర్ ఏమి యాడ్ చేయకుండా కొద్దిగా బరక బరక మిక్సీ పట్టుకోవాలి. అంతకంటే ముందు ఇంకోటి చెప్తానండి. ఈ అలసందల్లో మనం కొన్ని తీసి పక్కన పెట్టుకుందాం. నానబెట్టిన అలసందలను కొద్దిగా తీసి పక్కన పెట్టుకుందాము. కొద్దిగా తీసుకున్నా చూడండి, నేను కొద్దిగా పిండి మొత్తం పట్టిన తర్వాత ఇవి యాడ్ చేసి కొద్దిగా మనకు అక్కడక్కడ తలుగు తగులుతుంటాయి అలసందలు వడ వేసుకున్నప్పుడు, చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం ఈ మిక్సీ జార్లో తెచ్చి కచ్చ కచ్చగా పట్టుకోవాలి. ఇవి కూడా బరక బరక పట్టుకోవాలండి, పూర్తి మెత్తగా మెత్తగా పట్టుకోకూడదు. చూపిస్తాను పట్టి పట్టిన తర్వాత. చూడండి ఈ విధంగా కొద్దిగా బరక బరక పట్టుకోవాలి, పూర్తి మెత్తగా పట్టుకోకూడదు. కనిపిస్తుందా మీకు? ఈ విధంగా పట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని బ్యాల్ తీసి పెట్టుకున్నాం కదా పక్కన, ఇవి వచ్చేసి ఇందులో యాడ్ చేసుకోండి. అక్కడక్కడ తగులుతుంటే బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, కొద్దిగా కరివేపాకు వచ్చేసి చిన్న చిన్న పీసులు చేసి ఇందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా సోలా పొడి అండి. సాల్ట్ అప్పుడు వేసుకున్నాం కదా మనం మిక్సీ పట్టేటప్పుడు, అది సరిపోకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి టేస్ట్ చూసి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా జీలకర్ర. నెక్స్ట్ వచ్చి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఒక స్పూన్ వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. తర్వాత వచ్చేసి మనము మిక్సీ పట్టుకున్నాం కదా ఫస్ట్ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ, ఇది ఈ పేస్ట్ కూడా వేసి మొత్తం కలిసేటట్లు అంతా కలిపేసేయాలి. ఇది సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మరి యాడ్ చేసుకోండి మీరు. మొత్తం కలిపిన తర్వాత టేస్ట్ చేసి చూడండి, యాడ్ చేసుకోండి. మరి ఈ విధంగా మొత్తం అంతా కలిసేటట్లు కలపండి. ఇంకా ఇంకేం లేదండి, మేమైతే ఇట్లా చేసుకుని దీంట్లో చాలా చాలా రకాలు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తుంటారు. మేము చేసే మేమైతే ఈ విధంగా చేసుకుంటుంటాం. ఈ విధంగా మొత్తం కలిసేటట్లు బాగా కలపండి. కొద్దిగా సాల్ట్ తక్కువ ఉందండి, మళ్ళీ ఇంకోసారి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను అండి. మా మేము కొద్దిగా మసాలా ఎక్కువే తింటాము, అందుకే ఇంకొద్దిగా యాడ్ చేస్తున్నాను. వేసి ఇది కూడా కలిసేటట్లు మొత్తం కలిపేసుకుందాము. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వడ ప్రిపేర్ చేద్దామండి. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, చూపిస్తానండి. ఇప్పుడు వడలు వేద్దామండి. ఫస్ట్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడలు వేసేద్దాము. కొద్దిగా ఇలా చిన్న బాల్ తీసుకొని వడలు వేద్దామండి. చూడండి, నేనైతే ఈ సైజులో తీసుకున్నాను. మీకు చిన్నగా కావాలంటే ఇంకా కొద్దిగా తక్కువ తీసుకోండి, లేదా పెద్దగా కావాలంటే ఇంకొద్దిగా పెద్దగా తీసుకోండి. ఇలా హోల్ పెట్టి వేద్దామండి. ఇలా హోల్ ఒక్కొక్కటి వడ తీసుకొని హోల్ పెట్టి వేసుకోవడమే అండి. నేనైతే క్లాత్ పైన చేస్తాను అండి. మీకు వీలైతే కవర్ పైన వేసుకోండి, లేదంటే తమలపాకు పెద్దగా ఉంటుంది కదండి, దానిపైన వేసుకోవచ్చు. లేదంటే మన విస్తర ఉంటుంది కదండి, ఆ విస్తర ఆకులు తాలుతారు కదా విస్తర, ఆ విస్తర పైన అయినా వేసుకోవచ్చు. నేనైతే క్లాత్ పైన వేస్తాను అండి. నాకు క్లాత్ పైన ఈజీగా వస్తుంది, టర్న్ చేసేకి ఈజీగా ఉంటుంది. వడ వత్తిన తర్వాత టర్న్ ఇట్లా టర్న్ చేసేకి ఈజీగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క వడను ఒత్తి వేసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. దీన్ని ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారండి. క్లాత్ వచ్చేసి మనము డ్రై పెట్టుకో, తడి ఉండాలండి, ఒట్టిగా ఉండకూడదు. కొద్ది వాటర్లో తడుపుకొని క్లాత్ని వడవేయండి, ఈజీగా టర్న్ అవుతుంది. మనం అట్లా పొడి క్లాత్ మీద వేస్తే టర్న్ కాదండి, అత్తుకు వడపిండి అనేది అతుక్కొని పోతుంది దానికి. అందుకు తడి ఉండాలి క్లాత్. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని పక్కన దానిపైన ఒత్తుకొని దాంట్లో తడుపుకోవడము. ఒక ఐదారు వడలు వేసిన తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ తడుపుకోవడం, మళ్ళీ వేయడం అండి. నీ వాటర్ అయితే బాగా పిండేసేయాలి. పిండేసిన తర్వాత వడ వేయాలి. వడ కాలిన తర్వాత ఒక సైడ్ ఇంకో సైడ్కి ఇలా టర్న్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా టర్న్ చేద్దాం చూడండి. వాటర్ ఈ విధంగా నేను గిన్నెలో తీసుకున్నాను అండి. తీసుకుని ఆ క్లాత్ అనేది అందులో వేసేస్తాను నేను. ఇలా పిండిన తర్వాత గట్టిగా పిండొద్దండి, కొద్దిగా లైట్గానే ఇలా పిండిన తర్వాత మళ్ళీ ఆ క్లాత్ పైన వేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయాయి. ఈ పక్కన తీసేసుకుందాము.
పూర్తిగా ఎక్కువ కూడా రెడ్ చేయొద్దండి, బాగుండదు, కొద్దిగా ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ క్లాత్ అండి తడిపా చూడండి నేను. ఇలా కొంతమంది వచ్చేసి హోల్ పెట్టకుండా వేస్తారు కదా, ఆ విధంగా కూడా వేసి చూపిస్తాను మీకు. కానీ హోల్ పెడితేనే వడ అనేది అందంగా ఉంటుందండి, మీకోసం చూపిస్తున్నాను. ఈ విధంగా హోల్ లేకుండా ఈ విధంగా ఈ విధంగా వేయండి. చూడండి వేసాను. ఫ్లేమ్ అనేది మీడియంలోనే పెట్టని చెప్పాను కదా ఇంతకుముందు. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ పైన రెడ్గా అవుతాయండి, లోపల అనేది అట్లే ఉంటాయి, పచ్చిగా ఉంటాయి. వడలన్నీ వేసిన వేసేంత వరకు హైలో పెట్టండి. ఫస్ట్ హైలో పెట్టి వడలన్నీ వేయండి. వడలన్నీ వేసిన తర్వాత మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టండి. చూడండి నేను ఆ విధంగా చేస్తాను, అందుకే కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, ఏ విధంగా ఉన్నాయో, బాగున్నాయి కదా వడలు. చూడండి హే హోల్ ఉన్న వడలు, హోల్ లేని వడలు ఎట్లున్నాయి చూడండి. హోల్ ఉన్నవే బాగా చూడడానికి బాగా లుక్ కనిపిస్తాయండి. చూడండి రెడీ అయిపోయాయి వడలు, వేడివేడిగా మసాలా రెడీ అయిపోయింది. కెచప్తో అయినా ఇది సర్వ్ చేసుకొని తినొచ్చండి మనము, లేదంటే అలాగే ఆనియన్స్ కట్ చేసుకొని పైన కొద్ది కారం పొడి లైట్గా చల్లుకొని తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే, ఉంటానండి, బాయ్.